హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో బెండకాయ కూరను అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫ్రై కొందరు ఇష్టపడరు కదా, సో ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పావు కిలో వరకు బెండకాయలు తీసేసుకున్నాను. సో నేను ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న సైజులో అయితే బెండకాయలు మొత్తాన్ని కూడా కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసేసి అడుగు మందంగా ఉండే కడాయిని తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసేయాలి. మీడియం ఫ్లేమ్లో కొంచెం బాగా వేగేటట్లయితే వేయించుకోవాలి, అస్సలు మాడిపోకూడదు. ఫ్లేమ్ని మాత్రం సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకోవాలి. అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. మళ్ళీ అదే కడాయిని నీట్గా వాష్ చేసి పెట్టేసేయండి. వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయాక ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని 1 టేబుల్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, సన్నగా సోప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మీడియం సైజ్ ఒకటి, అలాగే ఒక పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. మీకు స్పైసీనెస్ తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ మొత్తాన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. మనకి వేగంగా ఆనియన్స్ ఫ్రై అవ్వాలనుకుంటే కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేస్తే మనకి వేగంగా ఆనియన్స్ అనేవి వేగిపోతాయి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఒక 2 వరకు మీడియం సైజు టమాటాను తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ప్యూరీ మొత్తాన్ని కూడా ఆనియన్స్ బాగా వేగాక అందులోకి వేసేసేయాలి. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టమాటాలో ఉన్న పచ్చిదనం మొత్తం పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఆయిల్ మొత్తం కూడా కంప్లీట్గా పైకి తేలే వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తా కలుపుకొని అయితే మనం మంచిగా టమాటాలో ఉండే పచ్చివాసన పోయే వరకు అయితే వేయించేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం పైకి తేలాక మూత తీసి రుచికి తగ్గ సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం, ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీకి ఉప్పు కారం అవన్నీ పర్ఫెక్ట్గా పట్టాలి. సో ఒకసారి మూత పెట్టేసి మొత్తం కూడా ఒకసారి మగ్గనిచ్చేసేయండి. ఒక 2 మినిట్స్ అలా మగ్గితే సరిపోతుంది. మూత తీసి ఒకసారి కలిపేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఆయిల్లో మాత్రం ఫ్రై చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, మెయిన్ పాయింట్ అదని. మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా మొత్తం కూడా బెండకాయ ముక్కలకి పట్టేలా గ్రేవీ అయితే చూసేసుకోండి. బెండకాయ ముక్కలు అనేది ఆయిల్లో వేపుకోకపోతే మనకి పచ్చి వాసనగానే ఉండిపోతుంది. సో మర్చిపోకుండా అయితే ఆయిల్లో వేయించుకోండి. ఒక కప్ వరకు అయితే వాటర్ని వేసేసుకోండి. మనకి కొంచెం ముక్కలు మునిగేటట్టు వేసేసుకుంటే బెండకాయ ముక్క అనేది మంచిగా కుక్ అయ్యి సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం వాటర్ ఎక్కువగానే వేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే మనకి bendakaya curry అనేది రెడీ అయిపోతుంది. ముక్క అనేది మంచిగా ఉడికిపోవాలి. హాఫ్ మనకి ఫ్రై అయిపోయింది, అలాగే హాఫ్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే లాస్ట్లో మనం ఒకసారి కలిపేసి గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఇంట్లో రెడీ చేసిందైనా ఓకే, బయట మార్కెట్ నుండి. ఎండు కొబ్బరి అనేది ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసేసుకుంటున్నాను.
లేకపోయినా.
పైన స్కిప్ చేసేసేయండి, ఏం పర్వాలేదు. మనకి బెండకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరని వేసేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం భానుస్ వరల్డ్ ఛానల్ని ఫాలో చేయండి. మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్.